సీట్లలో కూర్చొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
శాఖ మంత్రులు, మిత్రుడు, డైనమిక్ లీడర్ శ్రీ సత్యకుమార్ గారికి.
ఉన్నారు. జిల్లా నుంచి అత్యధికంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మన ప్రజాప్రతినిధులు ఎన్నికయ్యేట్టు వారు ప్రయత్నించాలి. మనం అందరూ కూడా
ఒక్కసారి మైక్ తెచ్చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
కూటమి అభ్యర్థి ఇక్కడికి కొంతమంది వచ్చారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా చాలా మంది చేరేదానికి అందరూ కూడా సంప్రదింపులో ఉన్నారు. డాక్టర్ శివ నాయక్ అని చెప్పి.
గౌరవనీయులు శశిధర్ రెడ్డి గారికి, గౌరవనీయులు సోదరులు మంత్రివర్యులు సత్యకుమార్ గారికి, సోదరులు విప్పు ఆదినారాయణ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన అతిరథ మహారథులకు, ఇక్కడ విచ్చేసిన బీజేపీ కుటుంబ సభ్యులకు, ఎన్డీఏ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా మిత్రులు సుబ్బారెడ్డి గారు జిల్లా అధ్యక్షుడి పదవి చేపట్టడం నిజంగా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఆయన మొదటి నుంచి కూడా బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన వ్యక్తి. ఆయనతో పాటు మాతో పాటు కలిసి ఎన్నో పోరాటాలు చేశాడు. కాబట్టి నిజంగా బీజేపీ అటువంటి నాయకులు గుర్తించి ఆయనకు జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడం నిజంగా హర్షించదగ్గ విషయం. అదేవిధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి వాయిస్ను వినిపించేందుకు ఆయన అన్ని విధాలా అర్హుడని చెప్పి కూడా మేము అనుకుంటున్నాం. కాబట్టి సోదరులారా, బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు పార్టీ కలయికతో పూర్తిగా కార్యకర్తలకు న్యాయం చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఆ విధంగా న్యాయం చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఎన్డీఏ కూటమి తరఫున మన సుబ్బారెడ్డి గారు రేపు ఆయన పూర్తిగా తెలుగుదేశం పార్టీ సహాయ సహకారాలు అందిస్తాము. అదేవిధంగా ఆయన కూడా కూటమికి సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి మేము అనుకుంటున్నాం. కాబట్టి.